Hi, hello, welcome to label Shilpa Rao. ఈరోజు నేను మీ అందరికీ కొన్ని అన్స్టిచ్ డ్రెస్సెస్, లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు అందరూ అడుగుతుండే అన్స్టిచ్ డ్రెస్సెస్ కావాలి, దాంట్లో ఒక వీడియో చేయండి అని. సో నేను ఈరోజు అవే చేస్తున్నానండి. అన్స్టిచ్డ్ 3 పీస్ డ్రెస్లో కోటాస్ ఉన్నాయి, జామ్దానీస్ ఉన్నాయి and other beautiful dresses with Parsi works and all. Please skip చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రెస్ వచ్చేసి సిల్క్ కోటా, సిల్క్ కోటా పైన పార్సీ వర్క్. ఇదంతా కూడా యోక్ పార్ట్లో వస్తుంది, ఇలా పైన నెక్ కింద పార్సీ వర్క్తో. ఇది 3 పీస్ డ్రెస్ అండ్ బాటమ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ బాటమ్ వచ్చింది. అండ్ దుపట్టా చూడండి, దుపట్టా అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీతోని రోజెస్ వచ్చాయి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో. అండ్ ఇదే సెట్లో ఇంకా కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ సెట్ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 2700. దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. యా, దుపట్టా చూడండి ఒకసారి, దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా అండ్ లెంతీగా వచ్చింది. ఇవన్నీ కూడా 2.5 meters top, 2.5 meters dupatta and 2 meters bottom వస్తుంది. దుపట్టా అంతా కూడా ఇలా దగ్గర దగ్గరగా మంచి మోటివ్స్ వచ్చాయి ఎంబ్రాయిడరీతోని. అండ్ ఇక్కడ 4 సైడ్స్ అంతా కూడా crochet lace, self colour crochet lace వచ్చింది. అండ్ ఈ డ్రెస్సెస్లో ఇంకా కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను. Next colour light pista green colour, ఇది bottom and dupatta. And one more dress blue colour, మంచి sky blue colour, cream colour అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Cream colour dress, cream dupatta, light baby pink colour. ఈ మోడల్లో అయితే 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3000 rupees and after discount 2700. Next ఇది కూడా మంచి సిల్క్ కోటా డ్రెస్. ఈ సిల్క్ కోటా పైన చూడండి ఎంత మంచి హ్యాండ్ వర్క్ వచ్చిందో. ఇదంతా కూడా డిఫరెంట్ క్రోషో వర్క్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ డిజైనింగ్ అంతా కూడా. ప్యూర్ సిల్క్ కోటా అండి ఇది, pure silk Kota with 3 piece dress. And ఈ డ్రెస్ ప్రైస్ కూడా వచ్చేసి 3000 అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ 2700. దుపట్టాలో కూడా ఇలా మంచి బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. అండ్ 4 సైడ్స్ కూడా ఇలా క్రోషో వర్క్ వచ్చింది దీనికి కూడా. And pure cotton bottom. అసలు ఈ వర్క్ చూసారండి, సీక్వెన్స్ వర్క్, ఇదంతా కూడా మంచి బ్యూటిఫుల్ సీక్వెన్స్. అండ్ ఈ ఫ్లవర్స్ వచ్చేసి క్రోషో, హ్యాండ్ క్రోషో చేసి కుడతారు. అసలు ఇలాంటి స్టిచెస్ అయితే ఇప్పుడు కుట్టే వాళ్ళైతే చాలా చాలా తగ్గిపోయారు. అండ్ ఇవన్నీ అంటే చాలా మాస్టర్ పీసెస్ అండి, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి అంటే you should feel happy. And ఈ డ్రెస్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను.
మంచి బేబీ పింక్ కలర్. అసలు ఆ బేబీ పింక్ పైన కూడా చూడండి, ఆ కలర్స్ అన్ని కాంబినేషన్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి. అండ్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. And another colour is white. And ఇంకొక కలర్ వచ్చేసి pista green. And one more is light blue. అసలు ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ సెట్లో కూడా 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి కోరా ఫ్యాబ్రిక్. కోరాలో ఇలా చెక్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసి దానిపైన ఇలా బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తోని మంచి కంప్యూటరైజ్డ్ స్టిచ్ అండి. అసలు ఆ కలర్ కాంబినేషన్స్ ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎల్లో పైన, లైట్ ఎల్లో పైన. ఇది కూడా 3 పీస్ సెట్. దుపట్టాలో కూడా ఇలా చిన్న చిన్న బర్డ్స్ వచ్చాయి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది దుపట్టా కూడా. అసలు ఎంత నీట్గా ఉంది చూడండి థ్రెడ్ వర్క్ అంతా కూడా. అండ్ బాటమ్ కూడా ప్యూర్ బాటమ్ వచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3000, after discount 2700. And next దీంట్లో అవైలబుల్ ఉన్న colours light baby pink, light peach colour. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా కోటా డ్రెస్. అండ్ కోటాలో పార్సీ వర్క్తోని ఇప్పటి వరకు మీకు చాలా వరకు నేను నెక్ డిజైన్సే చూపించాను. ఇది వచ్చేసి దామన్ డిజైన్, అంటే కింద బాటమ్ సైడ్ కుర్తీ ఎండ్లో ఈ డిజైన్ వస్తుంది. టాప్ అంతా కూడా ఇలా బుటాస్ వస్తాయి. మంచి కలర్ కాంబినేషన్స్తోని మంచి సటిల్గా ఉందండి డిజైన్ ఇది కూడా. అండ్ దుపట్టా కూడా చాలా రిచ్గా వచ్చింది ఇది, ఫుల్ వర్క్తోని మంచి బుటాస్ అన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి. అండ్ దీనికి ప్యూర్ బాటమ్ కూడా వచ్చింది. అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి 2800 అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ 2500. దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి మంచి పీచ్ కలర్, దుపట్టాకి మంచి టాజిల్స్ కూడా వచ్చాయి. And next one is light yellow colour. Next parrot green colour. Next again ఇది కూడా కోటాలోనే మంచి ఎంబ్రాయిడరీతో ఇది కూడా 3 పీస్ అన్స్టిచ్ డ్రెస్సే. ఇది కూడా దామన్ డిజైన్ వచ్చింది. పైనంతా కూడా ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చి కింద బార్డర్ లాగా మంచి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. ఈ డ్రెస్లో అయితే ఇంకా చున్నీ చాలా హైలైట్గా ఉందండి. మంచి ఇలా క్రాస్ లైన్స్ ఆల్ ఓవర్ లాగా వచ్చింది దుపట్టా అయితే.
వన్ సైడ్ అంతా ఇలా పెద్ద బార్డర్ వచ్చి క్రాస్ లైన్స్ వచ్చాయి. ఇలా వన్ సైడ్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ దుపట్టా. అండ్ దీని బాటమ్ ప్యూర్ బాటమ్. అండ్ ఈ డ్రెస్లో అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి లైట్ బ్లూ కలర్, ఇది దాంట్లోనే కొంచెం డార్కర్ షేడ్. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2800 అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ 2500. ఇది కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చాయి. మంచి సటిల్ కలర్ కాంబినేషన్స్. ఇట్లా టూ మచ్ ఎలివేటెడ్గా వద్దు అనుకున్న వాళ్ళకి self colour dark peach and light పీచ్లో బ్యూటిఫుల్గా ఇలా లీఫ్ డిజైన్, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది ఇది. ఈ డ్రెస్లో దుపట్టా సేమ్లో జస్ట్ లైటర్ షేడ్ అండి. టాప్కి లైటర్ షేడ్లో దుపట్టా ఇచ్చారు అండ్ సేమ్ షేడ్లో బాటమ్. ఇది కూడా 3 పీస్. అండ్ దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. And this is in budget range అండి, 2400 and after discount only 2200. And ఈ డిజైన్లో అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి pink colour, light sea green colour. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కనిపిస్తున్న నంబర్ పైన మీకు కావాల్సిన డ్రెస్ ఫోటో పెట్టేసి మెసేజ్ చేయండి. టూ మెనీ క్వైరీస్ వస్తున్నాయి కాబట్టి ప్లీజ్ వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ డ్రెస్సెస్ కలెక్షన్ వచ్చేసి జామ్దాని డ్రెస్సెస్ అండి. జామ్దాని అయితే ప్రతిసారి స్టాక్ రాగానే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి అండ్ ఇంకా కూడా అడుగుతున్నారు. దాంట్లో వచ్చిన లేటెస్ట్ డిజైన్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్. మల్ చాలా హ్యాపీగా అండ్ హాయిగా ఉండే డ్రెస్ అండి. This is organic mul and స్కిన్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనిపైన కంప్లీట్ థ్రెడ్ వర్క్. ఇది హ్యాండ్లూమ్ డ్రెస్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3800. And this is a 2 piece dress. దీనికి బాటమ్స్ రావు, only top and dupatta. And దీంట్లో కూడా కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, టాప్లో అంతా కూడా చిన్న చిన్న బుటాస్ వచ్చేసి అండ్ దుపట్టాలో అయితే మంచి లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. దుపట్టాలో లోటస్ ఫ్లవర్స్ అండ్ దీంట్లో లోటస్ బర్డ్స్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్. లైట్ గ్రే పైన మల్టిపుల్ కలర్స్తోని. దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి half white and light yellow. 3 colours available ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3800 and after discount 3500. Next ఈ మల్ జామ్దానీలోనే అనదర్ పీస్ అండి. ఇది కింద ఇలా దామన్ పార్ట్ వస్తుంది, పైకంతా కూడా ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. అండ్ ఇది కూడా 3 పీస్ టాప్ అండ్ దుపట్టా. దుపట్టాలో కూడా ఇలా మంచి బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్స్ వస్తాయి అండ్ మంచి టాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ వీటిలో కూడా కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, నేను చూపిస్తాను అవి కూడా. Dark violet, Pista green. And ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 3400 and after discount 3100. Next three piece dresses ఇవి కాటన్ జామ్దానీలోనే జరీ వర్క్తోని అండ్ థ్రెడ్ వర్క్స్తోని వచ్చాయి. దీంట్లో టాప్, బాటమ్ అండ్ దుపట్టా ఉంటుంది. త్రీ పీసెస్ ఉంటాయి అండ్ మంచి కలర్, మంచి ఆరెంజ్ కలర్. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 2800 and after discount 2500. And దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి లైట్ ఎల్లో, లైట్ ఎల్లో పైన గ్రీన్ అండ్ రెడ్తోని మల్టిపుల్ కలర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. And another is light parrot green. Jamdani కాటన్స్లో ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. And next coming to the Jamdani Seeko, white and black combination and light pista colour shade, చాలా బాగుంది ఈ షేడ్ కూడా. దీనికి కూడా ఇలా నెక్ వర్క్ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుంది. Thank you for watching అండి.